హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా MOPIDEVI గ్రామం నుంచి SIVAJI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా MOPIDEVI గ్రామం నుంచి SIVAJI గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల భీమవరం జాతి చెందిన పిల్లలు అలాగే పుంజులు అమ్మకానికి పెట్టారండి. ఈ పిల్లలు వచ్చేసి రెండు నెలలవి, మూడు నెలలవి, అలాగే నాలుగు నెలలవి, ఈ మూడు వయసులు కలిగినటువంటి పిల్లలు అయితే అమ్మకానికి పెట్టారు. ఇవి దాదాపుగా ఒక పాతిక నుంచి ముప్పై పిల్లల దాకా ఉంటాయని చెప్తానండి. రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు వయసు గల పిల్లలు మొత్తం కలిపి ఓ పాతిక నుంచి ముప్పై పిల్లల దాకా ఉంటాయండి. అలాగే పుంజులు అయితే కనుక మొత్తం ఆరు పుంజులు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కలిపి ఆరు పుంజులండి. ఈ పుంజుల యొక్క రంగులు తీసుకుంటే కనుక ఒకటేమో కాకిడేగ, రెండోది కోడ్డేగ, అలాగే మూడో వచ్చేసి పచ్చకాకి, నాలుగోది నెమల పింగళ, ఐదోది సీతువ అండి. ఇదైతే పెరు క్రాస్ అని చెప్తున్నారు. ఈ పుంజు వచ్చి సీతువ పుంజు వచ్చి పెరు క్రాస్ అని చెప్తున్నారు. అలాగే కాకినెమలండి, ఇది కూడా పెరు క్రాస్ అని చెప్తున్నారండి. కాకినెమలు వచ్చేసి పెరు క్రాస్ అని చెప్తున్నారు. మొత్తం ఆరు పుంజులు కాకిడేగ, కోడ్డేగ, పచ్చకాకి, నెమలి పింగళ, సీతువ, కాకినెమలి. ఈ సీతువ కాకినెమలి మాత్రం పెరు క్రాస్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి కనుక ఇరవై మూడు నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి twenty two to twenty three దాకా ఉంటాయని చెప్తున్నారు. ఈ ఆరు పుంజులు యావరేజ్ చెప్తున్నానండి నేను. ఆరు పుంజుల యొక్క యావరేజ్ హైట్ చెప్తున్నాను. అలాగే బరువు వచ్చేసి మూడు నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటాయని చెప్తున్నానండి. Three to three point five K G దాకా వీటి యొక్క వెయిట్ ఉంటాయని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు నెలల వయసుల పుంజులు చెప్తున్నారండి. థర్టీన్ టు ఫోర్టీన్ మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ ఆరు పుంజుల యొక్క యావరేజ్ వయసు అండి ఇది. ఇక ఈ పిల్లల యొక్క ధర కానివ్వండి, అలాగే పుంజుల యొక్క ధర కానివ్వండి, మొత్తం కూడా వారే అంటే స్వయంగా కనుక మీరు ఫోన్ చేసి ఎవరైతే కావాల్సిన వారు మాత్రమే, అంటే ఎవరైతే టైంపాస్గా చేయకండి, వాళ్ళు కూడా కొద్దిగా పనుల్లో ఉంటారు కాబట్టి ఎవరైతే కావాలో వాళ్ళు మాత్రమే, ఒకవేళ మేము పెట్టిన వీడియోస్ ఉన్నటువంటి ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, వాళ్ళు కనుక స్క్రీన్ షాట్ తీసి పెడితే కనుక మీకు వాళ్ళు వాట్సాప్లో చూసుకొని వాటి యొక్క ధరలు చెప్తారండి. ధరలు అయితే వాళ్ళు చెప్తామని చెప్పారు. పిల్లలు కానివ్వండి, పెద్ద అంటే పెద్ద పుంజులు కానివ్వండి, మొత్తం ఏదైనా సరే వారే ధరలు స్వయంగా చెప్తామని చెప్పారు. కాబట్టి మీరు ఫోన్ చేసి, నేనైతే SIVAJI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి, అలాగే ధరల గురించి అన్నీ కూడా మీరే పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని వీలైనంత వరకు ఏదైనా ఉంటే కనుక వాళ్ళు వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు లైవ్లో వెళ్ళి తీసుకుంటే కనుక, అంటే మీ MOPIDEVI గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళు లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. లేదు కుదరని పక్షంలో కనుక వాళ్ళకి వాట్సాప్ చేస్తే కనుక వాళ్ళు అన్నీ చూపించి మీకు కావాల్సిన ధరలు చెప్తారండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు వారితో అన్ని విషయాలు మాట్లాడి ఆ పుంజుల్ని పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.